దేవుని నామానికి స్తోత్రములు. ఈ రోజున బైబిల్ గ్రంథంలో ఉన్న పావురాల గురించి క్విజ్ రూపంలో తెలుసుకుందాము.
చూడండి ఈ పావురాలు ఎంత క్యూట్ గా ఉన్నాయో.
ఇలాంటి క్విజ్లను మనము చూడడం ద్వారా బైబిల్ ఎంతవరకు గ్రహించామో తెలుసుకునవచ్చు.
ఇక లేట్ చేయకుండా మనము క్విజ్ స్టార్ట్ చేద్దాం.
బ్రదర్స్ అండ్ సిస్టర్స్, బైబిల్ గ్రంథంలో ఉన్న పావురాల గురించి ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, మీరు ఆన్సర్ చెప్పండి.
Okay sister.
Okay sister.
Bible గ్రంథంలో నిష్కలంకమైన పక్షి ఏది?
పావురము కదా?
అవును సిస్టర్. రిఫరెన్స్?
మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనము.
చాలా బాగా చెప్పారు సిస్టర్.
మరి అక్క, నువ్వు ఒక క్వశ్చన్ వేసావు కదా, నేను ఒక క్వశ్చన్ అయినా?
వేయండి సిస్టర్.
మరి పావురము ఎక్కువ ఎక్కడ ఎగురుతుంది?
బండ సందులలో కదా సిస్టర్?
అవునక్క, బాగా చెప్పావు.
పరమగీతం గ్రంథము 2వ అధ్యాయము 14వ వచనం సిస్టర్.
రిఫరెన్స్ కూడా బాగా చెప్పావు అక్క.
Thanks sister.
Okay sisters and brothers, మరి నేను ఒక క్వశ్చన్ అడుగుతా, మీరు అందరూ ఆన్సర్ చెప్పండి.
Okay sister.
Okay sister.
Okay sister.
మరి పావురాలు అమ్మేవారిని గుడిలో నుంచి తోలివేసినది ఎవరు?
సిస్టర్, యేసుక్రీస్తు వారు కదా సిస్టర్?
చెప్పు బ్రదర్. అవును బ్రదర్, భలే చెప్పారే.
రిఫరెన్స్ యోహాను సువార్త 2వ అధ్యాయము 13, 14 వచనములు sister.
Very good Ram Charan, బాగా చెప్పావు.
సిస్టర్, మీరు నన్ను క్వశ్చన్ అడిగారు కదా, నేను మిమ్మల్ని ఒకటి అడగనా?
అడగండి బ్రదర్.
బైబిల్ గ్రంథములో దేవుడు అబ్రహాముతో పావురపు పిల్లలతో పాటు ఏ పక్షులను ఖండించమని చెప్తాడు?
భలే క్వశ్చన్ వేసావు brother.
Thank you sister.
తెల్లగువ్వను కదా బ్రదర్?
అవును సిస్టర్, రిఫరెన్స్ చెప్పండి.
ఆది కాండము 15వ అధ్యాయము మొదటి వచనం నుంచి 10వ వచనం వరకు.
ఈ ఆన్సర్ కరెక్టేనా సిస్టర్?
కరెక్టే కదా బ్రదర్?
మీరందరూ కరెక్టే అనుకుంటున్నారా?
అవును బ్రదర్, కరెక్టే బ్రదర్.
అవును బ్రదర్.
మీరందరూ కరెక్ట్ అంటున్నారు కాబట్టి ఈ క్వశ్చన్ నేను కూడా కరెక్ట్ అని అంటున్నాను.
బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మరి నేను ఒక క్వశ్చన్ అడుగుతా, మీరు అందరూ ఆన్సర్ చేయగలరా?
చేస్తాం సిస్టర్.
చేస్తాం సిస్టర్.
ఓకే, మరి బెన్హదదు కాలంలో షోమ్రోన్లో గొప్ప క్షామం కలిగి ఉండగా అక్కడ పావురపు రెట్ట ఎన్ని రూపాయలకు అమ్ముతారు?
5 రూపాయలకి కదా సిస్టర్?
ఊరే భలే కరెక్ట్ చెప్పారు సిస్టర్.
అవును సిస్టర్, రిఫరెన్స్ బాగా ఆన్సర్ బాగా చెప్పారు.
మరి
Thanks sister.
Reference చెప్పండి.
రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయం 25వ వచనమా సిస్టర్?
కరెక్టే సిస్టర్. ఏంటి కొంచెం డౌట్ పడుతున్నట్టున్నారు?
కరెక్టే సిస్టర్, డౌట్ ఏం పడట్లేదు.
ఆ సిస్టర్ చెప్పింది కరెక్టే సిస్టర్.
అవునా?
అవును సిస్టర్.
వెరీ గుడ్ సిస్టర్, భలే చెప్పారు ఆన్సర్.
Thanks sister.
అయ్యో, నా పాము ఎగిరిపోయేటట్టుంది.
మేము కూడా ఎగిరిపోతుంటే పట్టుకోవట్లేదా సిస్టర్?
ఏం ఎగిరిపోలే సిస్టర్,
చూడండి సిస్టర్, మీరు కూడా ఎగిరిపోయేటట్టుంది.
ఇది అలాగే ఉంటుందిలే సిస్టర్. ఎక్కడికి వెళ్తే
రెక్కలు రెక్కలు ఊపుతున్నాయి సిస్టర్. మరి ఇవి.
ఉంటాయిలే సిస్టర్ ఇక్కడే.
సిస్టర్, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగనా నేను?
అడగండి బ్రదర్.
దేవుడు దహన బలిగా ఏ పక్షిని వధించమని చెప్తాడు?
అంతేనా బ్రదర్? తెల్ల గువ్వలని, అదే విధంగా పావురాలని.
భలే చెప్పారు సిస్టర్ ఆన్సర్.
మరి
రిఫరెన్స్ చెప్పండి.
రిఫరెన్స్ లేవ్యాకాండము 1వ అధ్యాయము 14వ వచనము.
భలే చెప్పారు సిస్టర్ మీరు.
చాలా బాగా చెప్పారు సిస్టర్.
చూసారా, ద్రాక్ష సిస్టర్ చెప్పిందంటే అది ఖచ్చితంగా కరెక్ట్ అయ్యే ఉంటుంది బ్రదర్.
అంతేం లేదులే సిస్టర్. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఇప్పుడు దాకా మీరు క్వశ్చన్స్ వేస్తారు కదా, ఇప్పుడు నేను క్వశ్చన్స్ వేస్తాను.
ఏంటి సిస్టర్?
శ్రామం కలిగిన వారు తన శ్రామం నుంచి పవిత్రత కలిగినప్పుడు దేవుని యొద్దకు పావురాలు ఎన్ని అర్పించాలి?
ఓ సింతేనా, మా సిస్టర్ చెప్తుంది చూడండి సిస్టర్.
2 పావురాలు కదా సిస్టర్.
చెప్పండి సిస్టర్. అవును సిస్టర్.
రిఫరెన్స్ లేవీయ కాండము 15వ అధ్యాయము 13 నుంచి 14 వచనములు.
కరెక్టే సిస్టర్.
చాలా బాగా చెప్పారు సిస్టర్, మీరు చెప్తారని నాకు తెలుసు.
Thank you sister.
Sister and brothers, ఇప్పటి వరకు మీరు క్వశ్చన్స్ అడిగారు కదా, నేను కూడా ఒక క్వశ్చన్ అడుగుతాను.
అడగండి
అడగండి సిస్టర్.
అడగండి సిస్టర్.
సిస్టర్.
చిన్ని వయసులో యేసుక్రీస్తు వారిని దేవునికి ప్రతిష్ఠించడానికి ఎన్ని పావురపు పిల్లలను తీసుకుని వెళ్తారు?
సిస్టర్ 2 కదా?
అవును బ్రదర్, రిఫరెన్స్ చెప్పండి.
రిఫరెన్స్ లూకా సువార్త 2వ అధ్యాయము 22వ వచనం నుండి 24వ వచనం వరకు.
భలే బాగా చెప్పావు బ్రదర్.
Thank you sister.
అవును బ్రదర్, భలే ఆలోచించావే.
Thanks sister.
ఏం బాగా చెప్పారు సిస్టర్, తప్పు చెప్పారు.
కరెక్టే సిస్టర్,
ఎందుకు సిస్టర్? కరెక్టే చెప్పాడు కదా
కాదు సిస్టర్, రాంగ్ చెప్పారు.
మీరు.
కరెక్టా చెప్పాను సిస్టర్ నేను.
మీరందరూ కరెక్ట్ అంటున్నారు కాబట్టి నేను కూడా కరెక్ట్ అనే అంటున్నాను.
సిస్టర్ నేను కూడా మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతా,
అడగండి బ్రదర్.
అడగండి
మీరందరూ చెప్తారా సిస్టర్?
చెప్తాం బ్రదర్.
చెప్తాం బ్రదర్.
దేవుని ఆత్మ పావురము వలె రావటం ఎవరు చూశారు?
యోహాను కదా బ్రదర్.
అంతే సిస్టర్.
రిఫరెన్స్ మత్తయి సువార్త 3వ అధ్యాయము 13వ వచనం నుండి 16వ వచనం వరకు.
భలే బాగా చెప్పారు సిస్టర్, రైట్ ఆన్సర్.
సరే బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ వేస్తాను.
అడగండి సిస్టర్.
అడగండి.
దేవుడు దేశంలో ఏ పక్షి స్వరం వినపడుతుందని చెప్తాడు?
పావురంగా సిస్టర్.
అవును బ్రదర్, భలే బాగా చెప్పారు. కానీ రిఫరెన్స్ చెప్పాలి కదా, చెప్పండి.
రిఫరెన్స్ పరమగీతము 2వ అధ్యాయము 12వ వచనం సిస్టర్.
భలే బాగా చెప్పారు బ్రదర్.
Thank you sister.
కానీ
చాలా బాగా చెప్పారు brother.
Thank you sister.
Sister and brothers, నేను ఇప్పుడు ఒక క్వశ్చన్ వేస్తాను, వాటికి మీరు ఆన్సర్ చెప్పండి.
చెప్పండి సిస్టర్.
Okay sister.
ఒకడు దేవునికి ఒట్టు పెట్టుకొని ఆ మాటను తప్పినప్పుడు ఆ విషయంలో యాజకుని దగ్గరకు రెండు పావురపు పిల్లలను తీసుకుని వస్తారు. అప్పుడు యాజకుడు ఏం చేస్తారు ఆ పావురపు పిల్లలను?
ఏముంది సిస్టర్, దాని తలము నులుముతారు.
కరెక్ట్ గానే చెప్పారు సిస్టర్. ఆన్సర్ రిఫరెన్స్
లేవీయ కాండము 5వ అధ్యాయము 7 నుంచి 8 వచనములు.
చాలా బాగా చెప్పారు.
భలే బాగా చెప్పారు Sister.
Thank you sister.
మీరు చెప్పారంటే అది కరెక్ట్ అయ్యే ఉంటుంది సిస్టర్.
ఇంకా చివరికి ఒక క్వశ్చన్ అడుగుతాను సిస్టర్స్ అండ్ బ్రదర్స్.
అడగండి సిస్టర్.
అడగండి సిస్టర్.
పావురం వలె దేవుని ఆత్మ ఎవరి మీదకి దిగినది? మీరు చెప్పగలరు సిస్టర్స్ అండ్ బ్రదర్?
యేసుక్రీస్తు వారి మీద కాదు సిస్టర్.
అవును సిస్టర్, రిఫరెన్స్ చెప్పండి.
మత్తయి సువార్త 3వ అధ్యాయము 13 to 16 వచనముల సిస్టర్.
కరెక్టే సిస్టర్.
బాగా చెప్పారు సిస్టర్.
చాలా బాగా చెప్పారు Sister.
Thanks sister. Thanks brother.
చూసారు కదా బైబిల్ గ్రంథంలో ఉన్న పావురాల క్విజ్ ని.
ఇలాంటి క్విజ్లను చూడడం ద్వారా మీ బైబిల్ నాలెడ్జ్ పెరుగుతుంది.
కనుక మీ ఆన్సర్స్ ని కామెంట్ రూపంలో తెలియపరచండి.
మీ అందరికీ మా వందనములు.
హాయ్.
హాయ్.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.